Tollywood star hero Pawan Kalyan గారు తన మొదటి సినిమాతోనే అద్భుత ఘన విజయం సాధించారు. కేవలం తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా సంపాదించుకున్నారు Pawan Kalyan గారు. మరోవైపు దేశవ్యాప్తంగా ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ హీరోకి లేడనలో అతిశయోక్తి లేదు. మరోవైపు Pawan Kalyan గారు గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా మారడంతో సినిమాల్ని కాస్త పక్కన పెట్టిన విషయం తెలిసిందే. ఇటీవలే ఓజీ సినిమాతో మెప్పించిన ఆయన త్వరలోనే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి కొడుకు akira nandan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అకీరాకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. Pawan Kalyan గారి అభిమానులందరూ అకీరా సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అకీరా సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని వారందరూ అనుకుంటూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు సైతం అకీరా సినిమా కోసం ఎదురు చూస్తున్నట్లు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా akira nandan కొత్త సినిమాకి క్లాప్ కొట్టే పనిలో Pawan Kalyan గారు బిజీగా ఉన్నారట. దీంతో ఇండస్ట్రీకి మాస్ జాతరని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలోనే కాకుండా ఇతర శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.